అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీని అస్సలు హైప్ చేయడం లేదు, వీడియోని కొంచెం హైప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోని హైప్ చేస్తే అది ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో వీడియోని హైప్ చేసి సపోర్ట్ చేస్తారు కదా. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా రాక్షసుడు ఎపిసోడ్ 41. ఆ తర్వాత తను వృషాలిని తప్పించి తన స్థానంలోకి రావాలి అనుకుంది. 2-3 సార్లు ప్రయత్నాలు చేసింది. ఈ విషయం తెలుసుకున్న నేను తనని కిడ్నాప్ చేయాలి అనుకున్నాను. ఆ రోజు మూవీ థియేటర్లో చైత్ర కాల్ చేసింది కదా, అప్పుడు కూడా నేను నా మనుషులకి అనన్యాని కిడ్నాప్ చేయమని చెప్పాను. కానీ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మన వృషాలిని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత మొన్న హాస్పిటల్లో కరెక్ట్ టైం చూసుకొని వృషాలిని బంధించి తన ప్లేస్లోకి వచ్చింది చెప్పాడు అక్షయ్. అంతా విన్న విక్కీ ఆలోచనలో పడిపోయాడు. విక్కీ, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? అడిగాడు అక్షయ్. ఏం లేదురా, వృషాలి ఎక్కడుందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో అన్నాడు విక్కీ. రేయ్, అసలు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అడిగాడు అక్షయ్ స్నేహితుడి వైపు చూస్తూ. నేనింకా ఒక్క క్షణం కూడా ఆగలేను. ఇప్పుడే దాని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి అడిగితే ఎవడి కోసం నిజం చెప్పదో నేను కూడా చూస్తాను అన్నాడు విక్కీ. రేయ్, అది ఎంత డేంజరో నీకు కూడా తెలుసు. పొరపాటున వృషాలిని ఏమైనా చేస్తే మనం అది కూడా ఆలోచించాలి కదరా అన్నాడు అక్షయ్. అంటే ఏం చేయమంటావు? గాజులు తొడుక్కొని కూర్చోమంటావా? నన్ను నా భార్య మీద ఈగ వాలినా కూడా దాన్ని చంపేస్తాన్రా అన్నాడు విక్కీ ఆవేశంగా. విక్కీ, అన్ని వేళలా ఆవేశం పనికిరాదురా. ప్లీజ్ నా మాట విను, మళ్ళీ దానికి డౌట్ వస్తుంది. ముందు నువ్వు నీ రూంలోకి వెళ్ళు అంటూ విక్కీని పంపించేశాడు అక్షయ్. దేవుడా, పోనీలే, ఏదైతే అదయ్యింది. ఇప్పుడు హ్యాపీగా ఉంది మనసుకి. వృషాలి కూడా ఇంటికి వచ్చేస్తే ఇంకా అంతా హ్యాపీయే అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అక్షయ్. ఇక్కడ రూంలోకి వచ్చిన విక్కీకి అక్కడ మంచం మీద కూర్చొని ఉన్న అనన్య కనిపించింది. విక్కీ, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? అడిగింది అనన్య. ఏం లేదు, చెల్లి దగ్గరికి వెళ్ళొస్తున్నా. ఏమైంది, నువ్వు ఇంకా పడుకోలేదా? అడిగాడు విక్కీ. అదేంటి విక్కీ అలా అడుగుతున్నావు? నువ్వు రాకుండా నేనెలా పడుకుంటాను? అడిగింది అనన్య. హో అవునా, సరే పడుకో అంటూ వచ్చి పడుకున్నాడు విక్కీ. అనన్య కలలు నెరవేరినట్టు సంబరంగా విక్కీ పక్కన పడుకుంది. ఎందుకో ఆ క్షణంలో విక్కీకి ఒళ్ళంతా తేళ్ళు జర్రులు పాకుతున్న ఫీలింగ్ కలిగింది. దానికి తోడు విక్కీ నడుము చుట్టూ చేతులు వేసి వెనుక నుంచి తనని గట్టిగా పట్టుకొని పడుకుంది అనన్య. అంతే, ఒక్కసారిగా ఎక్కడో మండినట్టు అసహనంగా లేచి కూర్చున్నాడు విక్కీ.
విక్కీ ఏమైంది అడిగింది అనన్య. ఏం లేదు అంటూ అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళాలా వద్దా? అమ్మో వెళ్తే మళ్ళీ డౌట్ వస్తే ఈ రోజుకిలానే పడుకుండిపోదాం అనుకుని సైలెంట్గా ఉండిపోయింది. బయటకి వచ్చిన విక్కీ ఆకాశంలోని చందమామ వైపు చూస్తూ ఉన్నాడు. ఆ చందమామలో తన ఫ్రూటీ మొహం కనిపిస్తూ ఉంటే, ఎలా ఉన్నావే, సేఫ్గానే ఉన్నావు కదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఫ్రూటీకి రోజుకి ఒక్కసారి మాత్రమే ఫుడ్ తినడానికి ఇస్తున్నారు. అండ్ అలాగే ఒక్కసారి మాత్రమే తన కట్లు విప్పి వాష్రూమ్కి వెళ్ళి రావడానికి పర్మిషన్ ఇస్తున్నారు. అక్కడ కూడా ఎక్కడ తప్పించుకోవడానికి వీలు లేకుండా ఉంది తన పరిస్థితి. దేవుడా, ఎలా తప్పించుకోవాలి? అయినా విక్కీ ఇన్ని రోజులవుతున్నా ఏం చేస్తున్నాడు? తను నన్ను కనిపెట్టలేదా? అప్పుడు మిథున్ నన్ను కిడ్నాప్ చేస్తే 3 గంటల్లో అల్లకల్లోలం చేసి నన్ను కనిపెట్టాడు. మరి ఎన్ని రోజులవుతున్నా ఎందుకు రావట్లేదు అనుకుంటూ ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంది ఫ్రూటీ. దేవుడా ప్లీజ్ విక్కీ తొందరగా వచ్చేలా చెయ్యి తండ్రి అనుకుంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. సరిగ్గా అప్పుడే ఆ రూమ్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఇక్కడ ఆకాశంలోకి చూస్తూ ఉన్న విక్కీ మొబైల్ మోగింది. ఫోన్ ఓపెన్ చేసి హలో అన్నాడు. Sir good news, Vrushali madam ఎక్కడున్నారో కనిపెట్టేశాం సార్ అన్నాడు ఒకడు. అప్పటి వరకు జీవం లేనట్టు ఉన్న విక్కీకి ఒక్కసారిగా ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అయితే వెంటనే అక్కడికి వెళ్ళి తనని తీసుకుని రండి అంటూ కాల్ కట్ చేసి కోపంగా లోపలికి వచ్చాడు. అక్కడ నిద్రపోతూ ఉన్న అనన్య చేయి పట్టుకొని బలవంతంగా తనని లేపి కూర్చోబెట్టాడు విక్కీ. విక్కీ ఏమైంది, ఎందుకు నన్ను నిద్రలేపా అడిగింది అనన్య డౌట్గా. రావే అంటూ తన జుట్టు పట్టుకొని గదిలో నుంచి బయటికి ఈడ్చుకుంటూ వచ్చాడు. విక్కీ ఏం చేస్తున్నా, వదులు అంటూ అరుస్తూ ఉంది అనన్య. రాత్రి కావడం వల్ల ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దంలో అనన్య అరుపులు ఇల్లు మొత్తం ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఆ సౌండ్స్కి నిద్రలేచిన యశోద గారు, చైత్ర, అక్షయ్ తమ తమ రూమ్స్లో నుంచి బయటికి వచ్చి అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అయ్యారు. నాన్న విక్కీ ఏం చేస్తున్నావు నువ్వు కంగారుగా అడిగారు యశోద గారు. వదినా అంటూ అనన్య దగ్గరికి రాబోయింది చైత్ర. చైత్ర అక్కడే ఆగు, ఇది మీ వదిన కాదు అన్నాడు విక్కీ. ఏం మాట్లాడుతున్నావన్నయ్య, వదినని వదిన కాదు అంటావేంటి అడిగింది చైత్ర అయోమయంగా. ఇది వృషాలి కాదు, అనన్య అన్నాడు విక్కీ కోపంగా అనన్య వైపు చూస్తూ. ఆ మాటకి ఒక్కసారిగా చైత్ర యశోద గారితో పాటు అనన్య కూడా షాక్ అయింది.
విక్కీ, ఏం మాట్లాడుతున్నావు నాన్న? తను మన వృషాలి కాకపోవడం ఏంటి? అడిగారు యశోద గారు. ఆంటీ నేను చెప్తా అంటూ జరిగింది మొత్తం చెప్పాడు అక్షయ్. అప్పుడే అనుకున్నాను వదిన బిహేవియర్ ఇలా ఉండదు అని అంది చైత్ర కోపంగా అనన్య వైపు చూస్తూ. అనన్య పొగరుగా విక్కీ చేతిలో నుంచి తన జుట్టుని విడిపించుకొని, హో తెలిసిపోయిందా? సరే కానీ విక్కీ నువ్వొక్కటి మర్చిపోతున్నావు. నీ భార్య ఇప్పుడు నా దగ్గరుంది. తనెక్కడుందో కనిపెట్టడం నీ తరం కాదు అంది అనన్య పొగరుగా. ఆ మాటలు విన్న చైత్ర, యశోద గారు, అక్షయ్ కొంచెం భయపడితే విక్కీ మాత్రం పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు. అనన్య, నువ్వు నా గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నా భార్య సేఫ్గా నాకు దొరికింది అనుకున్న తర్వాతే బయటపడ్డాను. లేదంటే నువ్వు నా వృషాలివి కాదు అని 4 రోజుల ముందే తెలుసు. కానీ ఇప్పటి వరకు నీ కుప్పిగంతులు అన్నీ భరిస్తున్నాను అంటే దానికి కారణం నా భార్య అన్నాడు విక్కీ. నో, ఇంపాసిబుల్. తనని నువ్వు కనిపెట్టడం అసాధ్యం పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ చెప్తూ ఉంది అనన్య. ఇంపాసిబులా? కాదు అనన్య, పాసిబుల్. అయినా నీకు నేనేం అన్యాయం చేశాను? ఎందుకు నా భార్య స్థానంలోకి వచ్చావు? అన్నీ చెప్పిన నీ ఫ్రెండ్ ఎందుకు వచ్చానో చెప్పలేదా? అడిగింది అనన్య. హా చెప్పాడు, మర్చిపోయాను. నువ్వు నన్ను ప్రేమించావంట. కానీ ప్రేమ అనేది రెండు వైపుల నుంచి ఉండాలి అనన్య. ఇప్పుడు నువ్వు చేసిన దానికి నీకు మామూలు శిక్ష వేయను. ఇంకో 10 జన్మలెత్తినా కూడా ఆ శిక్షలు నీకు గుర్తుండిపోయే అంతలా వేస్తాను. ఒక్కసారి నా వృషాలి నా దగ్గరికి వస్తే చాలు, అప్పుడు నీకు అసలైన ఆట అంటే ఏంటో చూపిస్తా అంటూ అక్కడే ఉన్న పని వాళ్ళని చూసి, వెళ్ళొక తాడు తీసుకొని రండి అంటూ చెప్పడంతో వాళ్ళు తాడు తీసుకొని రాగానే కాళ్ళు చేతులు కట్టేశాడు విక్కీ. ఇక్కడ ఆలోచిస్తూ ఉన్న ఫ్రూటీ రూమ్ డోర్ ఓపెన్ అయింది. ముందు 4-5 రోజులుగా చూస్తున్న మనుషులు కాకుండా కొత్త మనుషులు కావడంతో భయపడింది ఫ్రూటీ. మేడం కంగారు పడకండి, మేము విక్రాంత్ సార్ మనుషులం చెప్పాడు అందులో ఒకడు. మిమ్మల్ని నమ్మొచ్చా? అడిగింది ఫ్రూటీ భయంగా. తప్పకుండా మేడం అంటూ తన కట్లు విప్పి తనని తీసుకొని బయటికి వచ్చారు. మేడం సార్కి కాల్ చేస్తాను అంటూ విక్కీకి కాల్ చేశాడు అతను. ప్యాంట్ పాకెట్లో ఉన్న తన మొబైల్ మోగుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేశాడు విక్కీ. మేడం గారిని సేఫ్గా బయటికి తీసుకొచ్చేసాము, ఒకసారి మేడం మీతో మాట్లాడతారంట సార్ అంటూ ఫోన్ ఫ్రూటీకి ఇచ్చాడు అతను. హలో అంది ఫ్రూటీ. వృషాలి అన్నాడు విక్కీ. విక్కీ నువ్వేనా అంటూ ఫోన్లోనే ఏడవడం మొదలుపెట్టింది. అస్సలు ఏడవకు, వాళ్ళతో పాటు ఇంటికి రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు విక్కీ. చెప్పాను కదా నా భార్య సేఫ్గా ఉంది అని తెలిసిన తర్వాతే నేను బయటపడ్డాను అని.
ఇప్పుడు నిన్న దేవుడు కూడా నా చేతిలో నుంచి కాపాడలేడు. నువ్వు చేసుకున్న దానికి అనుభవించు అంటూ తన జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ కిందనే ఉన్న స్టోర్ రూమ్లో తనని బంధించి బయటికి వచ్చాడు. ఇక్కడ గంటన్నర సుదీర్ఘ ప్రయాణం తర్వాత విక్కీ ఇంటి ముందు ఆగింది కార్. వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి పరుగు తీసింది ఫ్రూటీ. విక్కీని హాల్లో చూడగానే ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ విక్కీని గట్టిగా హత్తుకుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.